నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. మొక్కుబడి తీర్చి సంబరాలు జరుపుకున్న చిన్న గొల్లగూడెం యువత. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట నియోజకవర్గం దమ్మపేట మండలం చిన్న గొల్లగూడెం గ్రామంలో యువత సందడి. ఖమ్మం పార్లమెంట్ ఎలక్షన్లు మరియు ఉమ్మడి నల్గొండ ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలుపొందిన కాంగ్రెస్ నాయకులను ఉద్దేశించి, వారు గెలిస్తే మేకపోతు ఇస్తానని దేవుడికి ఒప్పుకున్న మొక్కు తీర్చుకున్న చిన్న గొల్లగూడెం కాంగ్రెస్ నాయకులు. మొన్న జరిగిన పార్లమెంట్ మరియు ఎమ్మెల్సీ ఎలక్షన్లో కాంగ్రెస్ నాయకులు గెలుపొందడాన్ని విజయాన్ని కాంక్షిస్తూ మచ్చల నాగరాజు పండు ఆధ్వర్యంలో మొక్కుని చిన్న గొల్లగూడెం యువతతో కలిసి చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో మల్లయ్య, గోపి, శ్రీరాములు, ప్రసాద్, పండు, పవన్, శివ తదితరులు పాల్గొన్నారు. పెద్ద గొల్లగూడెం రోడ్లో ఉన్న జీడి తోటలో మేకపోతుని కోసి సంబరాలు జరుపుకున్నారు. Reporting by SR7 TV news reporter కారం నాగేంద్రబాబు.
సాధించిన సందర్భంగా అదేవిధంగా రామసహాయం రఘురామ రెడ్డి గారు సర్పంచ్, ఉప సర్పంచ్, జడ్పీటీసీ ఎలక్షన్లోని అదేవిధంగా కాంగ్రెస్ భారీ మెజార్టీతో సాధించాలని చెప్పేసి మేమందరం కూడా సాధిస్తామని చెప్పేసి మేమందరం కూడా ముందు.
అభ్యర్థి అయిన రామ్ సాయి రఘురామరెడ్డి గారి భారీ విజయం వల్ల మన అందరం కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఉత్సాహం కలిగింది బాగా. దానివల్ల అలాగే ఉమ్మడి ఖమ్మం జిల్లా, నల్లగొండ, వరంగల్ మూడు జిల్లాలైన ఎమ్మెల్సీ పట్టభద్ర ఎన్నికల వల్ల ఎన్నికల పోటీలో తీన్మార్ మల్లన్న భారీ విజయం సాధించడం వల్ల మనందరం కూడా ఈరోజు చిన్నగొల్లగూడెం ప్రజలు మన పండుగారు, మచ్చల పండుగారు పార్టీ ఇచ్చారు. ఈరోజు ఆయనే మొత్తం కూడా దీనికి ఖర్చు బాధ్యులు. దానివల్ల.